సుషుమ్నా నాడి, సుషుమ్నా నాడి చివరిది, ఒకే ఒక్క నాడి. ఆ సుషుమ్నా నాడి కింది భాగంలో ఉంటుంది అని చెప్పారు కదా నేను కుండలినీ శక్తి. ఆ సుషుమ్నా నాడి గుండా అక్కడి నుంచి వ్యాపిస్తుంది. అది సుషుమ్నా నాడి నుంచి పైన బ్రహ్మరంధ్రం వరకు వెళ్తుంది ఆ శక్తి, కుండలినీ శక్తి. దాన్ని చెప్తూ ఉన్నారు. ఆ పరాశక్తి ఉందే, అదే ఆ కుండలినీ శక్తి. అది అది ఆంత్రవేష్టనికా నాడి, అక్కడ ఆ కింద ఉండేటువంటి ఆ కుండలినీ శక్తి అది కుండలాకారంలో అంటే పాములాగా సంచరిస్తూ ఉంటుంది. అందుకనే కుండలాకార వాహిని, పాములాగా వెళ్తుంది. ఇట్లా స్ట్రైట్గా వెళ్ళదు, అది పాములాగా వెళ్తుంది. అంటే ఇడా పింగళలో మనం భావన చేసుకోవాలి. అందుకనే ఆశ్లేష, ఆశ్లేషం అంటే పాములు ఇట్లా ఇది పెన వేసుకున్నట్టుగా ఉంటాయి, దాన్ని ప్రతిష్ఠ చేస్తారే. దాంతో ఏమవుతుంది అని అంటే స్త్రీ పురుషులకి ఇద్దరికీ కూడా లోపల నరనాడీ మండలంలో శక్తి చైతన్యము బాగా అవుతుంది, శక్తి సంచారం బాగా అవుతుంది. ఎప్పుడైతే నరనాడీ మండలంలో శక్తి సంచారం బాగైందో అప్పుడు వీరికి సంతాన విషయంలో ఉండేటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది వాళ్ళకి ఒక రోజులో ఏం తెలుస్తుంది? వాళ్ళేం యోగ సాధన చేసిన వాళ్ళు కాదు. అందుకని ఏం చేయిస్తున్నారు? వాళ్ళతో జంట నాగుల ప్రతిష్ఠ చేయిస్తున్నారు. సంతానం కోసం జంట నాగుల ప్రతిష్ఠ చేయిస్తున్నారు. జంట నాగులను చూడంగానే అది ఆ సంకేతంతో వీళ్ళకి తెలియకుండానే లోపల ఎంతో కొంత, పూర్తిగా యోగంలా కాదు, ఆ క్షణానికో ఆ ఫల సిద్ధికో కావాల్సినంత చైతన్య సంచారము, శక్తి సంచారం వాళ్ళలో అవుతోంది. అందుకనే జంట నాగుల ప్రతిష్ఠ, ఆశ్లేష నక్షత్రంలో ఆశ్లేష బలి పూజ ఇవన్నీ కూడా చేయించేది శాస్త్రంలో అందుకోసమని. అట్లా ఆ ప్రకారంగా దాంట్లో ఆ శక్తి ఉన్నట్టుగా అక్కడ ఆ పాములాగా అది సంచారం చేస్తోంది. అందువల్ల ఆ శక్తిని కుండలీ శక్తి అని పిలుస్తారు, లేదా కుండలినీ శక్తి అని పిలుస్తారు. కుండలము చుట్టుకున్న కుండలాకార వాహిని చుట్టుకుని ఉన్నటువంటి ఆ పాములాగా ఉండే శక్తి వెళ్ళేది కూడా కుండలాకారంగానే వెళ్తోంది. సరసరా సరసరా వెళ్తోంది కాబట్టి సర్పమైంది. ఇలా స్ట్రైట్గా వెళ్ళటంలా అది. అందుకనే దాన్ని కుండలినీ శక్తి అని పిలుస్తూ ఉన్నారు. ఆ శక్తియే ఎక్కడుంది? ప్రాణులందరిలోనూ ఉంది, అందరిలో ఉండేటువంటి గొప్ప శక్తి. ఆ శక్తిని మనం తెలుసుకోవాలి. ఆత్మశక్తి, ఆత్మబలము అది జ్ఞానరూపంగా వచ్చేటువంటిది. ఇది యోగశక్తి, కుండలినీ శక్తి యోగశక్తి, యోగ సాధనతో తెలిసేటువంటిది. అందరూ చేయొచ్చు. ముక్కుందా లేదా మీకు? ఆ ఉంది స్వామి. గాలి ఆడుతున్నారా లేదా? ఆడుతున్నా. అయితే ప్రాణాయామం చేయండి. ప్రాణాయామం చేయడానికి ఏం కావాలి? జాతి, కులము, మతము ఏమైనా కావాలి? ఏమక్కర్లా. ముక్కుంది, ఊపిరాడుతున్నా, చేయి, ప్రాణాయామం చేయి. చేస్తే నీ యోగశక్తి నీకు తెలుస్తుంది, నీ కుండలిని శక్తి నీకు తెలుస్తుంది. అందుకనే కదా దత్తక్రియాయోగం చేయండి చేయండి అని స్వామిజీ వారు చెప్పేది.
అలా ఆ ప్రాణశక్తి అనేటువంటిది, కుండలినీ శక్తి అనేటువంటిది అందరూ ప్రాణుల్లో ఉండేటువంటి గొప్ప శక్తి, దానికన్నా మించిన శక్తి లేదు. అది విశేషం. అందుకనే సర్వశక్తి జవప్రద ప్రాణినాం పరమాశక్తి. ఎక్కడుంది? ఒట్టి మనుష్యుల్లోనా? కాదు కాదు, మొత్తం జీవులందరిలో ఉంది. ఆ బ్రహ్మ కీట పర్యంతం, బ్రహ్మగారి దగ్గర నుంచి ఒక చిన్న క్రిమి కీటకం వరకు ఉండే ప్రతి ప్రాణిలో కూడా శక్తి ఉంది. కానీ ఆ ప్రాణులకి, ఆ పశుపక్ష్యాదులకి తెలుస్తోందా? తెలియటంలా. కొన్నిటికి మాత్రం తెలుస్తోంది. అందుకనే ఈ పశుపక్ష్యాదులు కూడా అక్కడి నుంచి ముక్తి మార్గంలోకి వెళ్ళినట్టుగా మనకి పురాణ కథలు చెప్తాయి. కొన్ని యోగ సాధన చేసే పశుపక్ష్యాదులు ఉన్నాయి. అన్ని పక్షులు ఒకే రకంగా ఉన్నాయా శుకవనంలో? కొన్ని పోట్లాడుతున్నాయి, కొన్ని ఏవో మంత్రాలు చెప్తున్నాయి, కొన్ని మాట్లాడుతున్నాయి, కొన్ని డ్యాన్సులు చేస్తున్నాయి. దానిలో కూడా రకరకాల సంస్కారాలు ఉన్నాయి. అందరూ మనుష్యులు ఒకే రకంగా ఉన్నారా? లేదు. కొందరు యోగ సాధన చేస్తున్నారు, కొందరు యోగం వద్దంటున్నారు, కొందరు యోగం నిందిస్తున్నారు, కొందరు సిద్ధులు పొందుతున్నారు కదా. ఆ ప్రకారంగా ఉండే శక్తి అందరిలో ఒకటిగానే ఉంది, కానీ దాన్ని ఉపయోగించుకోవటంలో తేడాలున్నాయి అనేదాన్ని చాలా స్పష్టంగా చెప్పి, అలాగే ఆ శక్తి ఉందే, ఆ కుండలిని శక్తి, అదే ప్రాణాలు, ఇంద్రియాలు, బుద్ధి మొదలైన అన్ని శక్తులకి కూడా శక్తినిస్తోంది. అక్కడి నుంచే సప్లై, సప్లై స్టేషన్ అది. అన్నిటికీ శక్తిని ఇచ్చేటువంటి స్టేషన్ అది, శక్తి స్టేషన్ అది. అక్కడి నుంచే వస్తోంది. అక్కడ ఉంది కేంద్రం అది, శక్తి కేంద్రం అది. అక్కడి నుంచి మొత్తం అన్నిటికీ కూడా శక్తి వస్తోంది. ఆ శక్తి వీటన్నిటి యొక్క ఉనికికి కారణం. ఇవన్నీ నిలిచి ఉన్నాయి అంటే ఆ శక్తి ఉంది కాబట్టి నిలిచి ఉన్నాయి. ఈ వీటి ఉనికిని నిలబెట్టే శక్తి ఏది అంటే ఆ కుండలిని శక్తి. వాటికి ఆయా పనుల్లో ఉండేటువంటి శక్తిని, వేగాన్ని కలిగించి ఆ కుండలిని శక్తి అనుగ్రహిస్తోంది. సర్వ జవప్రద, వేగాన్నిస్తోంది, శక్తినిస్తోంది. అలా ఇచ్చి ఆ కుండలిని శక్తి అనుగ్రహిస్తోంది.